Hi friends, ఇప్పుడు మీరు చూడబోతుంది రెండు వందల తొంభై తొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన triple bedroom independent house for sale అండి. నార్త్ ఫేసింగు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు ఒకటవ లైను పాండురంగా నగర్లో వస్తుంది. బీవీఆర్ కన్వెన్షన్కి ఆపోజిట్ రోడ్డు అండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చి మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది ఈ హౌసు. అలానే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆటోలు కానీ బస్సులు కానీ రవాణా మార్గం కలదు. బీవీఆర్ కన్వెన్షన్కి ఆపోజిట్ రోడ్డు అండి. పాండురంగా నగర్ అంటారు. మంచి ఇంటీరియర్తో ఉన్న three B H K independent house for sale, Guntur Amaravati road నగరాలు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. హౌస్ కొలతలు వచ్చి నలభై రెండు పాయింట్ ఐదు ఎడల్పండి, లోతు వచ్చి డెబ్బై అండి. రెండు వందల తొంభై తొమ్మిది చదరపు గజాల్లో ఈ హౌసు కన్స్ట్రక్షన్ జరిగింది. మొత్తం స్లాబ్ ఏరియా వచ్చి రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టి స్లాబ్ ఏరియా వచ్చింది. అలానే ఇంటి చుట్టూ కూడా మనకి ఓపెన్ స్పేస్ వదిలిపెట్టారండి. చక్కటి వెంటిలేషన్తో ఉందండి. ప్లస్ గార్డెన్ కూడా ఉందండి ఇంటి ముంగల. ప్లస్ కారు పార్కింగ్ కూడా ఇచ్చారండి. మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటరు సౌకర్యం కలదు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌసు మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఓపెన్ కిచెన్, డైనింగ్, పూజా రూమ్ కూడా చాలా స్పేసెస్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంట్లో మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అవి కూడా పెద్ద షీట్లు వాడారండి మార్బుల్. ఇంటికి నాలుగు వైపులా కూడా మనకి ఓపెన్ స్పేస్ ఉంది. వెనక వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. గుంటూరు అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది ఈ హౌసు. ట్వంటీ ఫోర్ అవర్స్ రవాణా మార్గం కలదండి. అలానే Guntur inner ring road, DMart కానీ, Bandlamudi garden, Hindu college, medical college, Dwaraka Nagar, Mutyalareddy Nagar ఈ యొక్క ఇంటి సమీపంలో దగ్గరలో వస్తాయండి. అలానే రిలయన్స్ మార్ట్ సూపర్ మార్కెట్ కానీ, ఆసుపత్రి కానీ, విద్యా సంస్థలు కూడా ఈ యొక్క ఇంటి లొకేషన్లో నియర్ బై ఉన్నాయండి అండి. ముఖ్యంగా అమరావతి మెయిన్ రోడ్డుకి ఈ హౌసు దగ్గరలో వస్తుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌసు సొంతగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి ఇల్లు.
వీళ్ళు వాళ్ళ పిల్లల దగ్గరికి రిటైర్ అయ్యారు, అందుకని వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తున్నారు. అందుకని ఈ హౌస్ సేల్కి పెట్టారు. మంచి ఇంటీరియర్తో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడు ఈ ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు బీవీఆర్ కన్వర్షన్కి ఆపోజిట్ రోడ్లో వస్తుందండి. ఇది మొత్తం కూడా టేక్ ఇచ్చారండి. దర్వాజా కూడా చాలా పెద్దది ఇచ్చారు. మార్బుల్ ఫ్లోరింగ్ చూడండి, చాలా పెద్ద పెద్ద షీట్లు కానీ ఆ ఇంటీరియర్లు కానీ చాలా అందంగా డిజైన్ చేశారు. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అలానే పూజ రూమ్ కూడా చాలా పెద్దది, స్పేసెస్గా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్లో నుంచి వాష్ ఏరియా ఉంది. ప్లస్ మీకు ఇంటి చుట్టూ కూడా చాలా స్పేసెస్గా ఓపెన్ ప్లేస్ అయితే వదిలిపెట్టారు. ఇంటి ముంగల వచ్చి మీకు గార్డెను, కారు పార్కింగ్ ఇచ్చారు. ఈ యొక్క ఇంటి ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఇంటి కాస్ట్ వచ్చి రెండు కోట్ల డెబ్బై లక్షలండి. వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోలో స్క్రీన్ మీద నెంబర్కి ఓనర్ గారి నెంబర్ అండి. పూర్తి వివరాల కొరకు కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. రెండు వందల తొంభై తొమ్మిది గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అండి, త్రిబుల్ బెడ్రూము. ప్రతిదీ కూడా వాళ్ళు సొంతగా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. మున్సిపల్ వాటర్ కూడా ఈ ఏరియాలో పొద్దున సాయంత్రం వస్తాయండి. అలానే గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు. ప్లస్ మనకి అమరావతి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ హౌస్ లొకేషన్ వచ్చి. అలానే ఈ ఏరియాలో అన్ని అపార్ట్మెంట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ ఉంటాయండి. అవి కూడా హౌసెస్ కూడా ఒక పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయి. అన్నీ మూడు వందల గజాలు, రెండు వందల గజాల్లో ఉంటాయండి. ప్లస్ అపార్ట్మెంట్లు కూడా చాలా ఉన్నాయి. ఈ యొక్క ఇంటి ముంగల కూడా మొత్తం అపార్ట్మెంట్ లాంటి లొకేషన్ వచ్చి సిమెంట్ రోడ్డు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. మరిన్ని వీడియోల కొరకు అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. Thank you.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.